గోదావరిఖనిలో సోమవారం తీజ్ మాత ఉత్సవాలను వైభవంగా నిర్వహించారు. అనాదిగా వస్తున్న సాంప్రదాయం మేరకు బొందిలి కులస్తులు రాఖీ పౌర్ణమి రోజున వెదురు బుట్టలో ఎర్రటి మట్టి పోసి అందులో నవధాన్యాలు వేసి 9 రోజులు నిష్టగా నీళ్లు చల్లుతూ పూజలు జరిపారు. మొక్కలు ఎంత ఎదిగితే మాత వారి కుటుంబాన్ని అంత చల్లగా కాపాడుతుందని పూజించిన అమ్మాయిలకు చక్కని వరుడు లభిస్తాడనేది వీరి ప్రగాఢ విశ్వాసం. ఇలా ఎదిగిన మొక్కలను చివరి రోజున దేవాలయంలో భగవంతుడికి అర్పించి గోదావరిలో నిమజ్జనం చేస్తారు. పెద్దవాళ్లకు మొక్కలు ఇచ్చి ఆశీర్వాదాలు పొందుతారు. చారిత్రక నేపథ్యాన్ని కలిగి ఉన్న ఈ ఉత్సవాన్ని గోదావరిఖనిలో వైభవంగా నిర్వహించారు.
పండుగను మేము ఆనందోత్సాహాలతో ప్రతి సంవత్సరం మేము ఉత్సాహంగా జరుపుకుంటాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ తీజ్ మాత ఎప్పుడైతే మాకు పంట ఇది మొక్కలు చాలా బాగా వస్తుందో మా కుటుంబం కూడా ఆ తల్లి మమ్మల్ని చల్లగా చూస్తుంది మాకు ఆచారం. అలాగే ఈ వెదురు బుట్టలలో నవధాన్యాలు చల్లి ఈ మొలకలు ఎంతైతే ఎదుగుతుందో అంత మా తల్లి నన్ను మేము చాలా చూస్తున్న ఒకటి నమ్మకం. అలాగే దీన్ని ప్రత్యేకంగా మా ఇంట్లో ఉన్న అమ్మాయిలు ప్రత్యేకంగా దీన్ని నిష్టగా చేస్తారు. 9 రోజులు నిష్టగా పూజ చేస్తూ నీళ్లు చల్లుతూ అలాగే నిష్టగా ఉపవాసం ఉండి నిష్టగా దీన్ని కొనసాగిస్తారు. ఇది మా ఆచారం ఏంటంటే గత పురాతన కాలం నుంచి వస్తున్న ఆచారం. ఇది ఎప్పుడైతే ఇలా మొక్కలు చాలా ఎదుగుతాయో మా పాడి పంటలు, మా నవధాన్యాలు అన్నీ మా ఇంటి గోవులు కానివ్వండి, ఆస్తి కానీ ఇతర ధనధాన్యాలు పుష్కలంగా ఉంటాయని మా ఆచారం. ప్రతి సంవత్సరం దీన్ని మన ఉత్సాహంగా మా ఈ పట్టణం ఉన్న బొందుల కులస్తులందరూ ఒక చోట చేరి దీన్ని నిష్టగా పూజిస్తూ గుడి దగ్గర పూజించి మళ్ళీ దీన్ని తీసుకుపోయి గంగలో వేసేసి ఆ మొక్కలతో అందరూ ఇచ్చి పాద నమస్కారం చేసుకుంటారు. దాని తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకుంటారు. నమస్కారం.
ఈ ఉత్సవంలో బైసా జయసింగ్ లక్ష్మీబాయి, బైసా ప్రతాప్ సింగ్, బైసా లక్ష్మణ్ సింగ్, బైసా శంకర్ సింగ్ లక్ష్మీబాయి, జ్యోతిబాయ్, బట్టి కిషన్ సింగ్, గంగాబాయ్, బైసా భగవత్ సింగ్, బైసా పవన్ సింగ్, శ్యామ్ సింగ్, బట్టి భరత్ సింగ్, షేసో జల ప్రదీప్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.